విలేజ్ కానుకొని ఇటు దారే, మళ్ళీ ఇటు దారే, మళ్ళీ వెనకాల దారి, అంటే 3 దారులు. ఇదంతా రోడ్ ఫేసింగ్ మనకు. మళ్ళీ ఈ సైటు, ఈ సైటు, దీనికి కూడా మళ్ళీ వెనకాల దారి. మూడు దారులు ఈ సైట్కి. 3 బోర్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు, టేక్ చెట్లు, చాలా బాగుంది.
Audio Jungle.
చాలామంది ఈ ల్యాండ్స్ ఏ రూట్లో అని అడిగారండి, అందుకే ఈ మ్యాప్ పెడుతున్నాను. మనకు హైదరాబాద్ టు వరంగల్ పోయే దారిలో మనకు మధ్యలో యాదగిరిగుట్ట దాటాక జనగాం వస్తుంది. ఈ జనగాం చుట్టుపక్కలనే నేను పెట్టే ల్యాండ్స్ చాలా వరకు ఈ ఏరియాలోనే ఉంటాయండి. విలేజ్కి ఆనుకొని జనగాం టు సిద్దిపేట హైవే రోడ్డుకి జస్ట్ 300 మీటర్ల లోపలికి విలేజ్కి ఆనుకొని ఉంటుందండి ఈ సైటు. 3 ఎకరాల నర. ఇందులో 1 ఎకరం 10 గుంటలు ఒక బిట్టు ఉంటుంది, 2 ఎకరాల మిగతా 2 ఎకరాల ఒక బిట్టు ఉంటుంది. ఇండ్లకు ఆనుకొని ఉంటాయి, మధ్యలో నుంచి మళ్ళీ దారి ఉంటుంది. 2 బిట్లు సపరేట్ సపరేట్ ఉంటాయి. మొత్తం 3 బోర్లు ఉంటాయి. ఇందులో ఇది మలబార్కు సంబంధించిన షెడ్. ఇది మలబార్కు సంబంధించిన అంటే పట్టు పురుగుల గురించి పెట్టిన షెడ్ ఇది. ఇది కూడా మనకు కావాలంటే వాడుకోవచ్చు. ఇది సైటు. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. మొదటి బిట్టులో 2 ఎకరాల 16 గుంటలు అది ఉంటుంది, అందులో ఒక బోర్ ఉంది. ప్యూర్ రెడ్ సైడ్ మనకు జనగాం జిల్లా నుంచి 25 అట్లా వస్తుంది. సిద్దిపేట మనకు 35 దాకా వస్తుందండి. చుట్టూ మొత్తం పొలాలే, మంచి డెవలప్డ్ ఏరియా ఇదంతా. అంటే వాటర్ అయితే చాలా ఉంటాయి, ఎందుకంటే బోర్లు 3 ఉన్నాయి కాబట్టి. మళ్ళీ మనకు హైవేకి దగ్గరనే, మళ్ళీ ఊరికి పక్కనే, ఇదంతా ఊరే చూడండి, పెద్ద ఊరు. సిద్దిపేట హైవేకి ఆనుకొని ఉంటుంది ఆ ఊరు. ఆ ఇండ్ల పక్కనే ఈ సైట్ అన్నట్టు. ఎటు చూడు పచ్చని పొలాలే. ఒక ఓన్లీ ఈ సైట్ మాత్రమే వేయలేదు, మిగతా చుట్టుపక్కల అన్ని పొలాలే ఉన్నాయి. ఇందులో చాలా వరకు టేక్ చెట్లే ఉన్నాయండి, అన్ని టేక్ చెట్లే కడి చేసి ఉన్నాయి. అంతా డ్రిప్ సిస్టమ్ ఇట్లా, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఉండరు కాబట్టి ఇది సాగు చేయట్లేదు. మొత్తం డ్రిప్ సిస్టము. మళ్ళీ ఈ బిట్టాలకు ఒక్కరిదే ఇది, అంటే మధ్యలో పైకి పోయే వాళ్ళకు దారి ఇచ్చిండ్రు. సపరేట్ సపరేట్ బిట్లు అయినాయి అన్నట్టు. మనకు కావాలంటే ఈ బిట్ ఇస్తారు, ఇది సపరేట్ ఇయర్. కావాలంటే మొత్తం తీసుకోవచ్చు. రోడ్ ఫేసింగ్ ఆ ఇండ్ల దగ్గర నుండి అదంతా అక్కడ నుండి మళ్ళీ ఈ షెడ్ వెనకాల వరకు రోడ్ ఫేసింగే, సపరేట్ సపరేట్ బిట్లు ఉంటాయి.
సైట్ బాగుందండి. ఎందుకంటే విలేజ్ ఆనుకొని ఎవరికైనా ఊరికి ఆనుకొని ఫామ్ హౌస్ కట్టుకొని ఉండాలనుకున్న వాళ్ళకైతే చాలా బెటర్ సైట్ ఇది. మొత్తం టేకు చెట్లే. ఇగో ఈ చెట్లు ఏందనుకుంటున్నారు, వీటికే చాలా వాల్యూ అండి. బౌండరీస్లో మొత్తం టేకు చెట్లే ఉన్నాయి. మొత్తం చుట్టూ ఈ ల్యాండ్కు చుట్టూరా దారే. ఈ ల్యాండ్కి చుట్టూరు దారే, మూడు సైడ్ల రోడ్లు ఉంటాయి. ఇగో ఇది దారే, మళ్ళీ ఇది దారి ఉంది, ఇగో ఇది దారి ఉంది, మళ్ళీ అటు దారి. ఓన్లీ ఆ ఇండ్లకు ఆనుకున్నది మాత్రమే దారి కాదు. సైట్ మొత్తం మూడు దారులు, మళ్ళీ ఇటు దారి, ఇటు దారి, మళ్ళీ అటు దారి.